జయం చిత్రంలో శ్రీ కులశేఖర్ రాసిన ఈ గీతాన్ని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఏమైందిరా? బాధగా ఉంది. నాకు లేని బాధ నీకెందుకురా? నీ బాధ నా బాధ కాదా? హే రాయే హబ్బబ్బా, రాను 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 కుదరదయో, కాదు కాదు ఇల్లు కాదు ఒగ్గేవయ్యో, వద్దు వద్దు మీద మీద పడకురయ్యో, సిగ్గు సిగ్గు చిన్న కోక లాగకయ్యో, రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములూరి గుడికొచ్చే చిన్నదో చిన్నదో, రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములూరి గుడికొచ్చే చిన్నదో చిన్నది, కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో తోటకాడకొచ్చిందా కుర్రదో కుర్రది, పచ్చి పచ్చి వంటూనే పిల్లదో పిల్లదో పళ్ళట్టుకొచ్చిందోయ్ పిల్లదో పిల్లది. హై రాను రానంటూనే చిన్నదో చిన్నదో రములూరి గుడికొచ్చే చిన్నదో చిన్నది. ఏం పండు తీసుకొచ్చిందిరా బాయ్? యాపిల్ పండు, నారింజ పండు, బత్తాయి పండు, బొప్పాయి పండు, అనస పండు, పనస పండు, నిమ్మ పండు, దానిమ్మ పండు, మామిడి పండు, అరటి పండు. హాయ్. రాను అని కాదు అని అంతలేసి మాటలని సంతకొచ్చే చూడవయ్య చిన్నది. రాను అని కాదు అని అంతలేసి మాటలని సంతకొచ్చే చూడవయ్య చిన్నది. కాదంటే అవుననిలే, లేదంటే ఉందనిలే, ఆడవారి మాట తీరు వేరులే. అవునా మైనా నాతో చిందై చిందై బాబోయ్ రానోయ్ నాకసలే సిగ్గోయ్ సిగ్గోయ్, సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో సీరంతా జాచిందా చిన్నదో చిన్నది. సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో సీరంతా జాచిందా చిన్నదో చిన్నది. కసుబుస్సంటూనే కుర్రదో కుర్రదో కౌగిట్లో వాళిందా కుర్రదో కుర్రది. హాయ్ హరిలు రంగా హరి హరి స్వామి రంగా హరి హరి, హరిలు రంగా హరి హరి స్వామి రంగా హరి హరి. ఏంటో ఎవరు పట్టించుకోవట్లేదేంటి? గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, చెయ్యి జాపలేదా మా గాజు తొడగలేదా? తప్పు అని గిప్పు అని అందరిలో ముందరని సాటుకొచ్చి చిందులేసే చిన్నది. తప్పు అని గిప్పు అని అందరిలో ముందరని సాటుకొచ్చి చిందలేసే చిన్నది. తప్పంటే ఒప్పనిలే, ఒప్పంటే తప్పనిలే, సూటిగాను చెప్పదయ్యా ఆడది. రావే పిల్ల ఎందుకు మళ్ళా గుళ్ళ, రావే పిల్ల ఎందుకు మళ్ళా గుళ్ళ, ఎల్లో ఎల్లో ఎల్లెల్లో ఎల్లో ఎల్, రాను రానంటూనే చిన్నదే చిన్నది, రములుర గుడికొచ్చే చిన్నదో చిన్నది, రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రములురి గుడికొచ్చే చిన్నదో చిన్నది, కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో, తోటకాడకొచ్చిందా కుర్రదో కుర్రది, పచ్చి పచ్చి వంటూనే పిల్లదో పిల్లదో, పళ్ళంటూ కొచ్చిందోయ్ పిల్లదో పిల్లది. High high high.